ఏంటి నాన్నా?
జనని, మీ అక్క బావ నిన్ను హరీష్కిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు. హరీష్ని పెళ్లి చేసుకోవడం అంటే నీకు ఇష్టమేనమ్మా?
నాన్నా, అదే.
ఒప్పుకో జనని, నువ్వు హరీష్ని పెళ్లి చేసుకుంటే నువ్వు నేను ఒకే ఇంట్లో ఉండొచ్చు కదా.
ఎలాగో నీకు డిపార్ట్మెంట్లో ఉద్యోగం దొరికింది. ఒకవేళ నా తమ్ముని గనక పెళ్లి చేసుకుంటే నాకున్న ఇన్ఫ్లుయెన్స్ తోటి నిన్ను కూడా నా స్టేషన్గా మార్చేస్తాను.
అదే.
నా తమ్ముణ్ణి సరైన దారిలోకి తీసుకొస్తావన్న నమ్మకం నాకుందమ్మా.
ఒప్పుకోమ్మ జనని, నీకు వెన్నుపూసగా మీ అక్క బావ ఉన్నారు కదా.
నాన్నా, నాకెప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు నాన్నా.
అరే, నిన్ను ఇప్పుడే పెళ్లి చేసుకోమని ఎవరమ్మా చెప్పారు నీకు? ఒకవేళ నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం ఉంటే ఒక శాస్త్రం ప్రకారం తాంబూలం మార్చుకుందాం. ఆ తర్వాత నీకు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలనిపిస్తే అప్పుడు నువ్వు చేసుకుంటే చాలు. ఏమంటావు మావయ్య?
మీరన్న తర్వాత మార్పేముంటది అల్లుడు గారు.
నేను ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలి. ఈ పోలీస్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత దీని గురించి మాట్లాడదాం. అప్పటిదాకా ఈ విషయంలో ఎవ్వరూ నన్ను బలవంత పెట్టకూడదు.
సరేమ్మా, నువ్వు ట్రైనింగ్ పూర్తి చేసుకుని పనిలో చేరేంత వరకు ఎవ్వరూ మేము పెళ్లి మాటే ఎత్తాం. కానీ ఆ తరువాత తిన్నగా పెళ్ళని అడగడానికే మేము వస్తాం. ఏమంటావు జానకి?
చూడండి రేయ్, రెండే షాట్లే బోర్డు క్లియర్ చేసేస్తాను చూడు. చూస్తూ
అయ్యో పడలేదే.
మామా, మీరు అడండి రా, నాకు చిన్న పనుంది.
రేయ్, ఈ గేమ్ అలా ముగ్గురు ఆడగలం. రే చంద్రు,
ఈడేంట్రా గేమ్ సక్కల్లో వెళ్ళిపోతున్నాడు?
సర్లే వదులురా, చెడగొట్టి మళ్ళీ రూపీస్ ఆడదాం.
మావా, వీడు వెళ్తున్న స్పీడ్ చూస్తుంటే ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు అనుకుంటాన్రా.
చైనీరా వదులురా, తప్పే ఉంది అందులో. పులి ఎన్ని రోజులు ఆకలితో ఉంటుందిరా? ఇన్ని రోజులు మొన్న గదివేవాడు, మీకు అలవాటు ఉంది ఈ అలవాటు ఉందని. కానీ ఇప్పుడు వాడికి ఏదో కొత్త అలవాటు వచ్చిందనుకుంటా. ఎంజాయ్ చేయని, నువ్వు కొట్రా.
చెప్పు జాను.
చంద్రు, నువ్వు ఎక్కడున్నావు?
నేను కొంచెం బయట ఉన్నాను.
నువ్వు రేపు నేను చెప్పే చోటుకి రా.
ఏంటి జాను, ఎందుకింత కంగారు పడుతున్నావు? ఏమన్నా ప్రాబ్లమా?
ఫోన్లో చెప్పడం కుదరదు, నేను చెప్పిన చోటుకు రా, సరేనా?
సరే జాను, నేను వస్తాను.
ఒరే హరీషు, జననికి నీకు పెళ్లిరా. ఎలాగైతేనే జనని నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందిరా. రే, ఇకపై ఆ చెడు అలవాట్లు వదిలేరా, ఆ ఎదవల సావాసం కూడా వదిలేరా, మంచోడుగా మారరా. తన పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకు రాగానే మీ ఇద్దరికీ పెళ్లిరా. సిగ్గుకేం తక్కువ లేదు రే.
జననీ! జనని, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందో చెప్పరా.
నిన్నొదిలి నేనెక్కడికి వెళ్ళను. నిన్నొదిలి ఉండే శక్తి నాకు లేదు. I love you, I love you Chandru.
Janani, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఇప్పుడెందుకు విడిపోవడం గురించి?
దేవుడు ప్రేమికులకిచ్చిన శాపం ఇది. నేను నీ కోసం, నువ్వు నా కోసం జీవించే ఈ సమయంలో మూడో వ్యక్తిని నాతో ఊహించుకోలేను. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళావు కదా.
ఏంటిదే? ఆ దేవుడిచ్చిన వరం నువ్వు. ఈ వరాన్ని పొందడానికి నేను ఎంత కష్టపడ్డానో నీకు తెలుసు కదా. నా ప్రాణానికి ప్రాణమైన ప్రేమని వదులుకొని నేను ప్రాణాలతో ఉంటానా? అసలేమైందో చెప్పు. నువ్వు దీనికే భయపడ్డావా? ప్రేమలో ఇదంతా సహజం. వీటన్నిటినీ ఎదుర్కొంటేనే మనం గెలవగలుగుతాం.
ఇది కేవలం మా బావ ఒక్కరి అభిప్రాయం కాదు చంద్రు. ఈ పెళ్లి విషయంలో మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే. వాళ్ళందరూ బలవంత పెట్టి నాకు ఈ పెళ్లి చేసేస్తారు చంద్రు. అందుకే నాకు భయంగా ఉంది.
జనని, నేను భయపడినప్పుడు నువ్వు నాకు ధైర్యాన్ని ఇచ్చావు. అలాంటి నువ్వే భయపడితే ఎలా చెప్పు? భయపడకు, మీ నాన్నగారితో నేను మాట్లాడి ఒప్పిస్తాను.
అయ్యో, దానికంటే పెద్ద తప్పు ఇంకేం లేదు.
ఆయన ఏం జరిగినా ఈ పెళ్లికి అసలు ఒప్పుకోరు. మనిద్దరిది వేరే కులం అయి ఉండొచ్చు, కానీ మా నాన్న ఎప్పటికీ ఈ పెళ్లికి ఒప్పుకోరు. ఆయనకు కానీ ఈ విషయం తెలిస్తే ఆ నిమిషమే ఏదో ఒకటి చేస్తారు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా?
జనని, నీకేమైనా పిచ్చా? నువ్వు నా ప్రేమనే సందేహిస్తున్నావా?
అయితే సరే, నాతో రా. మన ప్రేమని కాపాడాలంటే, మనిద్దరం కలిసి బతకాలంటే ఈ పెళ్లి జరిగే తీరాలి.
నువ్వేమంటున్నావు? ఇప్పటికిప్పుడు పెళ్ళంటే ఎలా చెప్పు? మీ ఇంట్లో గనక ఈ విషయం తెలిస్తే పెద్ద సమస్య అవుతుంది.
మనం ఎప్పుడు భయపడితే మన జీవితంలో ఎప్పుడూ ఎవరిని ఎదిరించలేం చంద్రు. మన ప్రేమ చావకుండా మనిద్దరం బ్రతకాలంటే ఈ పెళ్లి తప్పదు. కట్టు.